పెద్దలందరూ భాగంగా ఉన్నారు. ఈనాటి నా కవిత స్త్రీ బాంధవ్య చక్రం. అందరికీ ఉత్సవ సంక్రాంతి శుభాకాంక్షలు. ఓంకార నినాదమే ఆదిశక్తి అని, భూమాతయని బుధులు బగడ పామర జనులు పిలుతురే ఓయమ్మ గంగమ్మ ఎల్లమ్మ మాతమ్మ చెంగాళ పరమేశ్వరి. ఎన్నెన్ని నామములతో వేడినాగాని ముల్లోకములకు మూలాధారమైన నీ బాంధవ్య చక్రం ఆది పలుకు. అమ్మగా, చిన్నమ్మగా, సవతి తల్లిగా, అత్తగా, మేనత్తగా, అవ్వగా, ముత్తవ్వగా, మూల పురుషుని భార్య ముని మనమురాలుగా, మనవరాలుగా, మేనగోడలుగా, అక్క చెల్లెలుగా, భార్యగా, కోడలిగా, కూతురుగా, మరదలుగా, తోడి కోడలుగా, సవతి తల్లిగా, షడ్రుచులులాగా ఎన్నెన్ని రూపాంతములు చెందినా గాని సూతురే స్త్రీ జాతిని దుర్బుద్ధితోడా. కోమలీ నీ ఓర్పు లేక యున్నగాని శూన్యమే మాదు జీవనము. పసిడి బాలికలు ఎదనందు జనని జనకుల ఎడ ప్రేమానురాగాలు, గురు పెద్దల పట్ల గౌరవాభిమానాలు మెండుగా ఏర్పడి, సకల విద్యల యందు రాశిగా ఏర్పడి, తెలుగు నారి అని భవిష్యత్తోడ నూతన యుగాది నేర్పించవమ్మా. అన్ని రంగముల యందు స్త్రీమూర్తి అగ్రగామిగా నిలిపి ఉన్నత భావాలు శక్తియుక్తులతో ఇరికింపజేసి బాంధవ్య బాధ్యతలు బరువుగా నెంచక వసుదైక కుటుంబ వ్యవస్థను స్థాపించి నవనూతన శకములకు నారీ శక్తిని మ్రోగించవమ్మ నూతన ఉగాది.